Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి వాక్యానుసారంగా భాషలతో ఎక్కువగా మాట్లాడటం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలను మనం వాక్యపు వెలుగులో ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మరి అన్య భాషల్లో ఎక్కువగా మాట్లాడటం వల్ల కలిగే ప్రయోజనాల్లో మొట్టమొదటిగా వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటాం. మరి అలాగే రెండవదిగా మనం గమనించినట్లయితే ఆత్మపూర్ణుడవై ఉండటానికి ఒక మార్గం అది. మూడవదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభు సన్నిధిని మనం అనుభవించగలుగుతాం. నాలుగవది క్షేమము ప్లస్ అభివృద్ధి, క్షేమాభివృద్ధి పొందుకుంటాం. ఐదవదిగా మనం చూసినట్లయితే ఖచ్చితమైన ప్రార్థన. ఈ 5 విషయాలు మనం గతంలో ధ్యానించుకున్నాం. ఒకవేళ విన్నవారు ముందు వర్తమానం వింటే ఈ యొక్క విషయాన్ని మీరు చక్కగా తేటగా తెలుసుకోగలుగుతారు. ఈరోజు మరి 6 నుంచి 10 అంటే ఒక 5 పాయింట్లు ఈరోజు నేర్చుకుందాం. మొత్తం 25 పాయింట్లు ఉంటాయి కాబట్టి ఇందులో 6వ పాయింట్ ఏంటంటే సమస్తమును మేలు కొరకై మలచబడును. అన్య భాషల్లో ఎక్కువగా ప్రార్థన చేయటం వల్ల సమస్తము మేలు కొరకై మలచబడతాయంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రోమా 8:28లో చూసినట్లయితే దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్తము సమకూడి మేలు కొరకు జరుగుతున్నాయంట, మేలు కొరకు జరుగుతున్నాయంట. చాలామంది విశ్వాసులకు ఈ వాక్యం కంఠస్థం వస్తుంది ఈజీగా. రోమా 8:28 అంటే ఖచ్చితంగా చెప్పేస్తారు ఎవరైనా సరే. మీలో చాలామంది రోమా 8:28 ఏముందంటే వెంటనే ఈజీగా చెప్తారు, కంఠస్థం వస్తుంది. చాలామందికి తెలిసి ఈ వాక్యం రోమా 8:28 ఏముంటుందంటే సమస్తం సమకూడి మేలుకరంగా జరుగుతుంది అని చెప్పి ఈజీగా చెప్తూ ఉంటుంటారు. కానీ ఇది ఎలా నెరవేరుతుందో తెలియదు. 28వ వచనం తెలుసు కానీ 27వ వచనం తెలియదు. రోమా 8:27 మరియు 28 వచనాలకు మధ్యలో ఆంగ్లంలో అండ్ అన్న పదం ఉన్నది. హల్లెలూయా, ఈ సత్యం గ్రహించాలి. రోమా పత్రిక 8వ అధ్యాయము 27వ వచనం 28వ వచనంలో మనకి అండ్ అంటే మరియు అని అర్థం అన్నట్టు. ఏది మరియు, ఎప్పుడు మేలు కలుగుతుంది, ఎప్పుడు సమస్తము సమకూర్చుతుంది అంటే 27 మరియు 28 వింటున్నారా? 27 and 28 అంటే తెలుగులో కావున, చూసారా, కాబట్టి, కనుక అని మనం అర్థం చేసుకోవచ్చు కదా. అనగా 28వ వచనం 26, 27వ వచనాలపై ఆధారపడి ఉన్నదని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఆమేన్. పునాది లేకుండా ఇది కట్టుకోవాలి మనం. కాబట్టి 28వ వచనానికి పునాది ఏంటంటే 26, 27 వచనాలు.
బేస్మెంట్ అంటే నీవు ఏదైనా ఒక సమస్యలో ఇరుకున పడి ఎలా బయటికి రావాలో తెలియనటువంటి పరిస్థితుల్లో, ప్రియులు గమనించాలి, ఏదైనా ఒక సమస్యలో ఇరుకున పడి ఎలా బయటికి రావాలో తెలియని పరిస్థితిలో ఉన్నావనుకో నువ్వు, అప్పుడు నువ్వేం చేయాలి? ఆ సమస్యకు సరిపోయేటువంటి వాగ్దానాన్ని తీసుకొని పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరి ప్రతిరోజు సమస్య యొక్క తీవ్రతను బట్టి సమయాన్ని కేటాయించి భాషలతో నీవు ప్రార్థన చేయాలి. Oh thank you Lord, hallelujah, hallelujah. అర్థమవుతుందా? అప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే దేవుడు నీ పక్షంగా పోరాడి ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఈ యొక్క పావులను కదిపి నీ మేలు కొరకై ఆ పరిస్థితిని మలుస్తాడు. సమస్యల్లో నీవు మౌనంగా ఉంటే నీకు మేలు జరగదు, కానీ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థిస్తే ప్రతికూలమైన పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చబడతాయి. In the name of Jesus, amen. సమస్యలను సవాళ్లను సాక్ష్యాలుగా ఆయన మారుస్తాడు. వింటున్నారా? నీ సమస్యలను నీ సవాళ్లను సాక్ష్యాలుగా మార్చాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రార్థన చేయాలి. Trials will become testimonies, mistakes will become miracles. Amen. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఇన్ని గొప్ప విశేష ప్రత్యక్షతలు పొందుకున్నా కూడా నాకు యుక్తంగా ప్రార్థన చేయటం తెలీదు అంటున్నాడు. మరి నీవు పౌలు కంటే గొప్పవాడు కాదు కదా, గొప్పవారు కాదు కదా. చాలామంది భాషలతో ప్రార్థన చేయకపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? అవివేకము, ఇగ్నోరెన్స్, అజ్ఞానం, గర్వము, ప్రైడ్, అహంకారము, నిర్లక్ష్యం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావన. గమనించాలి ప్రియులరా, నాకున్నటువంటి తెలివితేటలతో, నాకున్న వాక్య జ్ఞానంతో నా ప్రార్థన నేను చేసుకోగలను అని అనుకుంటున్నారు చాలామంది. ఇది పొరపాటు. మనల్ని మనం మోసపుచ్చుకోవటం అవుతుంది ఇదంతా కూడా. చిన్న పిల్లల వలె నీ జ్ఞానాన్ని పక్కన పెట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరి భాషలతో ప్రార్థన చేయాలి. నీవు మేలు వెంబడి మేలును అనుభవిస్తావు. ఆమేన్. ఆత్మసిద్ధంగా ఉన్నాడు, ఆత్మసిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధమా? కాబట్టి ఇక్కడ ఆరోది ఏంటి తెలుసా? సమస్తము మేలు కొరగుటకే మలచబడుతూ ఉన్నాయి. ఆమేన్. ఏడో విషయం ఏంటంటే తెలియని వాటి కొరకై ప్రార్థన. తెలియని వాటి కొరకై ప్రార్థన అంటండి. లూకా సువార్త 22:40లో ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయుడి. గమనించాలి, నీవు శోధనలలోనికి సమస్యల్లోనికి వెళ్ళాలని దేవుడు కోరుకోవడం లేదు, కానీ శోధనలను తప్పించుకున్నట్లు ప్రార్థించమంటున్నాడు. అంటే నీవు ముందుగా ప్రార్థిస్తే శోధనలను తప్పించుకుంటావు. ఆమేన్. ప్రార్థించకుంటే శోధనలో అనవసరంగా చిక్కుకుంటావు అని అర్థం అనమాట. దేవుని మనసును సరిగ్గా గ్రహించాలి. శోధన వచ్చాక అందరూ ప్రార్థన చేస్తారు. అదే రోగం వచ్చాక, మరి బాడీలో ఫ్యాట్ వచ్చాక అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారు. అసలు ఎక్సర్సైజ్ చేస్తే ఫ్యాట్ రాకుండా ఉంటుంది కదా. లావ్ అయిపోయాక, మన అనారోగ్యం పాలైపోయాక, షుగర్ వచ్చాక, బీపీ వచ్చాక, ఇలాగ సమస్యలు పాలైపోయాక అప్పుడు డాక్టర్ నడమంటే నడుస్తారు. అదే ముందుగా నడిస్తే, ముందుగా ఎక్సర్సైజ్ చేస్తే, ముందుగా ఫుడ్ కంట్రోల్లో ఉంటే, ముందుగా షుగర్ కంట్రోల్లో ఉంటే, ముందుగానే ఇవన్నీ జాగ్రత్త పడితే మన దగ్గరికి రారు కదా. పిల్లలు గమనించాలి, రోగం వచ్చాక డాక్టర్ దగ్గరికి వెళ్తాం కాదు, అసలు రోగం రాకుండానే జాగ్రత్త పడితే డాక్టర్ అవసరం ఉండదు కదా. ఇది ఈ సత్యాలు గ్రహించాలి ప్రియులారా. కాబట్టి ఏ విశ్వాస జీవితంలోనైనా సరే ప్రార్థన తగ్గుతుందంటే పతనం ప్రారంభమైనట్లే. ప్రతిరోజు మనకి ఎటువంటి సవాళ్ళు, ఎటువంటి శోధనలు, ఎటువంటి సమస్యలు వస్తాయో మనకు ఎలాగ తెలుస్తుంది? తెలియనప్పుడు ఎలాగ ప్రార్థించగలుగుతాం? కాబట్టి కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు నీవు ప్రార్థించవలనని చెప్పి బలమైన ప్రేరేపణ ఇవ్వచ్చు. అప్పుడు నీవు ఎలా ప్రార్థిస్తావు? ఎంతసేపు ప్రార్థిస్తావు? ఏమని ప్రార్థిస్తావు? అసలు నీకు ఇటువంటి అనుభవం ఉన్నదా? లేకుంటే నులివెచ్చని వేషధారణ క్రైస్తవ జీవితాన్ని విడిచిపెట్టి యేసయ్య కొరకు మండటం ప్రారంభించాలి మనమంతా కూడా. ఆమేన్. మార్కు సువార్త 14 అధ్యాయం 37, 38 వచనాలు ఏమని తెలుసా? ఒక్క గడి అయినను, ఒక గంట అయినా సరే మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రతిరోజు ఒక గంట సేపు ఉదయాన్నే మనం దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. భాషలతో ప్రార్థించాలి. ఒకరోజంతా పరిశుద్ధాత్మ స్వాధీనంలోకి వస్తాం మనమంతా కూడా. అనవసరమైన శోధనలు, సమస్యలు, మరి మోసపూరితమైన మనుషులు నీవు తప్పించుకోగలుగుతావు. నిన్నటి దినాన్ని నీ జీవితంలో ఏమి సంభవించిందో నీకు స్పష్టంగా గుర్తుంది కదా. అదే రీతిగా ఈరోజు నీ జీవితంలో ఏమి జరగబోతున్నదో, రేపటి దినం, వచ్చే వారం, వచ్చే నెల, వచ్చే సంవత్సరం, రాబో 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఏమి జరగబోతున్నదో, ఎటువంటి శోధనలు, సవాళ్ళు నీ ముందున్నవో పరిశుద్ధాత్మ దేవునికి అంతకంటే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఆయనపై ఆధారపడి ప్రార్థిస్తే నీ మార్గం సరళం చేయబడుతుంది. యెషయా గ్రంథం 26 అధ్యాయం 7 వచనం చూసినట్లయితే, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నాం. ఆమేన్. సరళ రేఖ అంటే ఏంటంటే ఎక్కడా కూడా వంపులు లేనటువంటిది, నిదానమైనటువంటిది, నిలువుగా ఉండేటువంటిది సరళ రేఖ అంటే. Amen. Thank you Lord, thank you Jesus. Hallelujah. మీకు కెన్నెత్ హేగన్ గారని మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి కెన్నెత్ ఈ హేగన్ గారు నిద్రిస్తున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా పరిశుద్ధాత్మ దేవుడు తట్టి లేపి ప్రార్థించమని సెలవిచ్చాడంట. అప్పుడు ఆయనకు ఎవరో అపాయంలో ఉన్నారని చెప్పి అర్థమైంది. ఇప్పుడు ఎవరి కోసం ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి? కాబట్టి వెంటనే తన నోటిని పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించేశాడు. తన హృదయంలో ఉన్నటువంటి ఆ భారాన్నంతా కూడా తొలగిపోయే వరకు, ఆత్మలో నిశ్చయత కలిగి ఆత్మలో ఆనందం కలిగే వరకు ప్రార్థించి పండుకున్నాడు ఆయన. ఉదయాన్న ఆయన వెంటనే, మరి ఉదయం అయిన వెంటనే ఆయన లేచాడు. లేచిన వెంటనే ఆయనకు ఫోన్ వచ్చిందనమాట. రాత్రి సమయంలో తన కుమారుడు ప్రయాణం చేసే వాహనానికి ఘోరమైన ప్రమాదం జరిగిందని చెప్పి తెలిపారు. అయితే అద్భుత రీతిగా ఆయన కుమారుని శరీరంపై చిన్న గీత కూడా పడలేదు. హల్లెలూయా. ఆలోచించండి, ఒకవేళ ఆ ప్రార్థన జరగకుండా ఉండి ఉంటే ఎంతమంది ఇటువంటి వాటిలో చిక్కుకొని గాయాల పాలై కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని ప్రాణాలు కోల్పోయి అది దేవుని చిత్తమని చెప్పి భ్రమపడుచు మోసపోతున్నారు కదా. యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు ఇరిగిపోతే దేవుని చిత్తం అంటారు, సడన్గా చనిపోతే దేవుని చిత్తం అంటారు. ఇది దేవుని చిత్తం కాదు. దేవుడు నీకు ఆల్రెడీ అవగాహన ఇస్తాడు. నువ్వు ప్రార్థించినట్లయితే తప్పించబడతావు. అందుకే శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించమంటున్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడునని కీర్తన గ్రంథం 121:7 లేదా? మన దేవుడు ఇరికించే దేవుడు కాదు, విడిపించే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు ఇరికించే దేవుడు కాదు, విడిపించే దేవుడు. ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. నేను 10th class అయిన తర్వాత స్కూల్ టైంలో, స్కూలింగ్ అయిపోయాక కాలేజ్కి వెళ్ళేటువంటి టైంలో సమ్మర్ హాలిడేస్లో గ్యాప్ ఉంది కాబట్టి హాలిడేస్లో పని చేసుకుంటూ ఉన్నాను. ఒక ట్రక్ మీద పని చేస్తూ ఉన్నాను. అది సండే వెళ్ళకూడదు కానీ వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు ఎందుకో మరి బైబిల్ కూడా పట్టుకుని వెళ్ళాను. మరి కొబ్బరికాయలు లోడ్లు చేసాం, ట్రాక్టర్ పై నెట్ కట్టి పై వరకు చేసాం, అంతా వచ్చేస్తూ ఉన్నాం. రాజమండ్రి నుంచి రావులపాలెం వచ్చేసరికి ఈతకోట రేంజ్లో ఆ రూట్లో వచ్చేసరికి ఏమైందంటే సడన్గా డ్రైవింగ్ ఏమో అన్నీ చేస్తున్న ట్రాక్టరు కొంత దూరం వెళ్ళేసరికి అందరూ నిద్రపోయారు. అర్ధరాత్రి అవుతుంది. నేను మేల్కొనే ఉన్నాను. ఎందుకో ఆత్మలో ఏదో నాకు తెలిసి మరి ఏమో ఆ టైంలో గుర్తులేదు, ప్రార్థన చేస్తున్నాను ఏం చేస్తున్నానో తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఆ మేల్కొని నుంచి ఉంచాడు. తీరా చూస్తే కాలం నిజం అర్థం అవట్లేదు. మా అన్న డ్రైవ్ చేస్తున్న ట్రాక్టర్ ఏమో ముందు వెళ్ళిపోతుంది, ఆ ట్రాక్టర్ ఉన్న తొట్టే వెనకాల ఉన్న ట్రక్కు వెనకుండిపోయింది. ఇది నిజమా కాలా అర్థం కావట్లేదు. కొంత సమయానికి రియలైజ్ అయ్యాను, వెళ్ళిపోతున్నాడు. మెయిన్ రోడ్డు వచ్చే వాహనాలు వస్తూ ఉన్నాయి, వెనకాల ట్రక్కు 10,000 కొబ్బరికాయలు దాంట్లో ఉన్నాయి, పచ్చికాయలు, అదేమో వెలుగుతూనే ఉంది. జనం దాని నిండా ఉన్న మేమంతా కూడా పనిచేసిన వాళ్ళు. ప్రియులు గమనించాలి. నేను అలాగా thank you Jesus అని చెప్పి దేవునికి అప్పుడు మరి ఎలా ప్రార్థన చేసినా నాకైతే గుర్తులేదు, కానీ వెంటనే ఊహించని రీతిలో మరి అది మా అన్న చాలా దూరం వెళ్ళిపోయాడు, దానికి దీనికి చాలా గ్యాప్ వచ్చింది. ఇది వెనకాల మరి ట్రక్కు వెళ్తున్నటువంటి దారిలో పెద్ద లోయ ఉంది. ఆ ట్రక్కు వెళ్ళి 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 చిన్న చెట్టు కొమ్మను తాకి ఆగి అక్కడ ఉండిపోవటం జరిగింది. ఇంకొంచెం ముందుకెళ్తే లోయలో పడిపోయింది. మరి అలనాడు యోనాను ఎలాగైతే తప్పించాడు దేవుడు, నా జీవితం ఇటువంటి అద్భుతం జరిగిందనమాట. పిల్లలు గమనించాలి, అలాగా దేవుడు మేల్కొలుపునిచ్చి, వింటున్నారా, ఆ ప్రమాదాన్ని కూడా తప్పించుకోగలిగి ఉండేటువంటి సామర్థ్యం దేవుడిచ్చాడు. ప్రమాదం జరగడం దేవుని చిత్తం కాదు. హల్లెలూయా. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు మరి మేలుకొలుపు లేకుండా చేసినట్లయితే ప్రమాదం జరిగిపోయేది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నన్ను బ్రతికించి నా ఆయుస్సును పొడిగించిన యేసయ్యకి స్తోత్రం. సామెతలు 9:11 ప్రకారం. In the name of Jesus. నీవు క్రమంగా భాషలతో ఇదివరకు ప్రార్థించి ఉంటే ఎన్ని శోధనలు, ఎన్ని నష్టాలను, ఎన్ని సమస్యలు, ఎన్ని ఆపదలను, ఎంతమందికి అవసరమైన వ్యక్తులను తప్పించుకునిందరు కదా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇప్పటికైనా మించిపోయింది లేదు ప్రియులు. ప్రతిరోజు కనీసం మరి భాషలతో మాట్లాడే మంచి ఆత్మీయమైన అలవాటును అలవర్చుకోండి. అనవసరమైన శోధనలు, అపాయకరమైన మనుషులను తప్పించుకుంటావు. నీవు భాషలతో మాట్లాడుతూ బహుగా సిద్ధపడి దేవునికి అందుబాటులో ఉండగలిగితే ప్రపంచంలో దేవుని పిల్లలు, దేవుని సేవకులు ఎక్కడ ఎటువంటి ఆపదల్లో ఉన్నా కూడా నిన్ను వాడుకొని వారిని తప్పిస్తాడు. ఎఫెసీ 6:18 చూసినట్లయితే ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. Amen. In the name of Jesus. Hallelujah. So అర్థమైంది కదా మీకు అందరికీ కూడాను. సమస్తము మేలు కొరకై మలచబడుతుంది. 6. ఏడవ విషయం తెలియని వాటి కొరకైన ప్రార్థన. ఎనిమిదవది నెమ్మది, విశ్రాంతి. ఆమేన్. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 11 నుంచి 13 వచనాలు చదివినట్లయితే, నిజమే అలసిన వానికి నెమ్మది కలుగజేయడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పినవాడు నత్తివారి పెదవుల చేతను అన్యభాషతోనూ ఈ జనులతో మాట్లాడుచున్నాడు. ప్రియులు గమనించాలి, ప్రవచనాత్మకంగా ప్రవక్త అయిన యెషయా భాషలతో మాట్లాడటం ద్వారా దేవుడు అనుగ్రహించు విశ్రాంతిని, నెమ్మదిని మనం అనుభవించగలమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. రోమా మత్తయి సువార్త 11:28 చూసినట్లయితే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఆమేన్. ఈ వాక్యాన్ని చాలామంది సువార్త సభల్లో ఉపయోగిస్తారు. కానీ అనేక మంది విశ్వాసులు తమ మనసులో నెమ్మది, విశ్రాంతి లేకుండా జీవిస్తూ ఉన్నారు. కేవలం యేసయ్య దగ్గరకు వస్తే విశ్రాంతి రాదు. కానీ విశ్రాంతికి మార్గం ఏమిటంటే యేసయ్య దగ్గరకు రావాలి. ఆయన ప్రభుత్వాన్ని అనగా ఆయన నడిపింపును ఒప్పుకోవాలి, అనగా ఆయన యొద్ద నేర్చుకోవాలి, అనగా నేర్చుకున్నది ఆచరణలో పెట్టాలి. నా భారం తేలికైనదని చెప్పి ప్రభు అంటున్నాడు కదా.
భాషలలో మాట్లాడటం చాలా తేలికైన సులువైన విషయం. ఎందుకంటే అది మన పని కాదు, మన మనసు యొక్క ప్రమేయం ఉండనే ఉండదు. కాబట్టి ఇది పరిశుద్ధాత్ముడు చేసే పని. మనం చేయవలసిందంతా కూడా ఆయనతో మృదువుగా సహకరించటమే. Thank you lord, హల్లెలూయా. భాషలతో ఎక్కువగా మరి గంటలు మాట్లాడేవారు విశ్వాసంతోనూ నిమ్మళంగాను సమాధానంతోనూ జీవిస్తారు. ఎందుకంటే విశ్వసించువాడు కలవరపడడు. యెషయా 27:16 ఉంది కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఈరోజు నీ మాటలు వింటున్నట్టు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎప్పుడైతే మనం ఎక్కువగా ప్రార్థన చేసి, లేకపోతే నా జీవితంలో నేను గమనించినటువంటి విషయాలు, కొన్ని కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. నేను చాలా అనుభవం కూడా చెప్పాను. నేను స్కూల్లో పిల్లల్ని కంట్రోల్ చేయడం కష్టమైనప్పుడు భాషలతో ప్రార్థించినప్పుడు ఊహించని రీతిలో జ్ఞానానికి మించిన యేసుక్రీస్తు సమాధానం మనకు వస్తుంది. హల్లెలూయా. చాలామంది భాషల్లో మాట్లాడతారు, కానీ జ్ఞానానికి మించిన క్రీస్తు సమాధానాన్ని పొందినంత వరకు ఓపికతో పట్టుదలతో మాట్లాడరు. అందుకే భాషల ద్వారా అత్యధికమైన ఆశీర్వాదం అనుభవించలేకపోతున్నారు. హల్లెలూయా. ఈరోజే ఒక 3 గంటలు భాషలతో మాట్లాడటానికి ప్రణాళిక వేసుకుని ప్రయత్నించండి. ఏమి జరుగుతుందో నువ్వే చూస్తావు. సమయం దొరికితే ఎక్కువగా భాషలతో మాట్లాడండి. ఎన్నో మార్లు ప్రియులు గమనించాలి, చాలామంది మరి ఎక్కువగా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు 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 భాషలతో హో రీకా సందరల బలమన హో రీకే అని చెప్పి అలా భాషలతో ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ అందులో ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు సమయం తెలీదు, మనుషులు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. విమర్శించుకునే వాళ్ళు విమర్శించుకుంటారు. ప్రియులు గమనించాలి, నువ్వు ఎదుగుతుంటే ఎవడు సంతోషిస్తాడు? అనేక మంది అనేక విధాలుగా అనుకుంటారు. అలాగని చెప్పి నువ్వు ఎదగటం మానేస్తావా? కాబట్టి ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం ఆత్మలో వర్ధిల్లాలనుకుంటున్నప్పుడు నువ్వు ఎవరేమనుకున్నా నువ్వు పట్టించుకోవద్దు. నేను పిచ్చోడు అనుకోవచ్చు, ఏదైతే అనుకోనైంది. కానీ ఒకానొక రోజున ప్రపంచం నివ్వెరపోతుంది. Hallelujah. In the name of Jesus, in the name of Jesus. ఒకానొక రోజున నిన్ను చూసి ప్రపంచం నివ్వెరపోతుందంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, గమనించాలి. కాబట్టి సంఘ విషయాల్లో, సమాజ విషయాల్లో ఎన్నో సవాళ్ళు, అపవాది మనుషులు మనకు నెమ్మది లేకుండా చేసిన సందర్భాలు మనం ఎక్కువగా భాషలతో మాట్లాడుతూ దేవుని వెతికినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపినప్పుడు, నీ జీవితం అంతా కూడా దేవునితో గడుపుతూ ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? హల్లెలూయా. దేవుడు తన వాక్కును దయచేస్తాడు, నెమ్మదినిస్తాడు, విశ్రాంతినిస్తాడు. ప్రతి పరిస్థితుల్లో మీకు శాంతి సమాధానాన్ని ఇస్తాడు దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే. హల్లెలూయా. దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే. దేవుని సన్నిధిని అనుభవించాలని నువ్వు అనుకున్నట్లయితే నీకున్నటువంటి సమయాన్ని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటానికి పెట్టకుండా, మరి చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చిన సమస్యను ఊరంతా పంచి పెడతారు. అయ్యో నాకు ఈ సమస్య వచ్చింది, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఊరంతా ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి, సంఘం అంతా ప్రార్థన చేయండి. నో, నీవు మోకరించి అన్య భాషలతో ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో గడపండి. ప్రియులు గమనించాలి. హల్లెలూయా. విశ్రాంతిని ప్రతి పరిస్థితిలో ఇచ్చాడు దేవుడు. ఆయనకు యుగము యుగములు మహిమ కలుగును గాక. ప్రతి సమయంలో విశ్రాంతిని ఇస్తాడు దేవుడు నీకు. 9వ పాయింట్ మనం చూసినట్లయితే దేవుని గణపరిచే ఉత్తమమైన మార్గము. హల్లెలూయా. అన్య భాషల్లో ప్రార్థించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి తెలుసా? దేవుని కనపరిచే ఉత్తమమైన మార్గం. మొదటి కొరింథీ 14:17 నీవైతే బాగుగానే కృతజ్ఞతలు చెల్లించుచున్నావు. ఆమేన్. మొదటి కొరింథీ 14:15 ఆత్మతో పాడుదును, మనస్సుతో పాడుదును. సువార్త ప్రకటించడం అన్నది దేవుని సేవ కాదు, మనుషుల రక్షణ కొరకైన సేవ. కాబట్టి దేవుని సేవ అంటే దేవునికి కృతజ్ఞత, స్తుతి మరియు ఆరాధన అర్పించడం. వింటున్నారా? దేవుని సేవ చేస్తున్నామని చాలామంది ఏం చేస్తారంటే ప్రసంగం చేస్తారు, సువార్త ప్రకటిస్తారు. ఇది దేవుని సేవ కాదు, ప్రజల రక్షణ కొరకు నువ్వు చేసేటువంటిది. వింటున్నారా? మనుషుల రక్షణ కొరకైన సేవ అది. ఆమేన్. మనుషుల రక్షణ కొరకైన సేవ. కాబట్టి దేవుని సేవ అంటే దేవునికి కృతజ్ఞతలు చెప్పటము. హల్లెలూయా. దేవుని సేవ అంటే దేవుని కృతజ్ఞతలు చెప్పడం. దేవుని సేవ అంటే దేవుని స్తుతించడం. దేవుని సేవ అంటే దేవుని ఆరాధన చేయటం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వెలిగింపునిచ్చి మిమ్మల్ని అందరినీ నడిపించి బలపరచును గాక. ఇది చాలా అద్భుతమైన విషయాలు గమనించాలి. ఇక్కడ ఆత్మతో పాడటం, మనస్సుతో పాడటం, ఇవి రెండు వేరు వేరని గుర్తించాలి ప్రియులారా. మనస్సుతో పాడటం అంటే నీకు తెలిసిన భాషతో పాడటం అన్నమాట. ఆత్మతో పాడితే నీ మనసుకు అర్థం కాదు అని పౌలు గారు అంటున్నాడు. ఆత్మతో పాడటం అంటే భాషలతో పాడటం అని అర్థం. ఈనాడు సంఘం ముఖ్యంగా మనసుతోనే, అనగా తెలిసిన భాషలోనే కృతజ్ఞతాస్తుతి ఆరాధన అర్పిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆత్మతో అనగా భాషలతో పాడి యేసయ్యను నువ్వు కనపరుస్తావో, ఎప్పుడైనా మీరు కనపరిచారా? రిఖందల బరహ, ఓ thank you Lord, thank you Jesus, hallelujah. భాషలతో ఎప్పుడైనా పాటలు పాడారా? ఆత్మతో ఆరాధిస్తున్నారు కదా. చాలా చాలా కొద్ది మంది చేస్తారు. ఒక మాట ప్రియులారా, కృతజ్ఞత అంటే దేవుని మంచితనానికి నీవు స్పందించడం. In the name of Jesus. కృతజ్ఞత అంటే దేవుని మంచితనానికి నువ్వు స్పందించడం. అంటే ఏంటి? దేవుడు నీకు ఏదో మేలు చేసాడు కాబట్టి నువ్వు స్పందించావు, thank you Jesus అని చెప్పడం. స్తుతి అంటే దేవుని గొప్పతనానికి నీవు స్పందించడం. ఆమేన్. స్తుతి అంటే దేవుని గొప్పతనానికి నీవు స్పందించడం. ఆరాధన అంటే దేవుని పరిశుద్ధత నీవు స్పందించడం. ఆమేన్, హల్లెలూయా. కృతజ్ఞత, స్తుతి, ఆరాధన అంటే గమనించాలి, అన్నిటికీ స్పందనే. కానీ దేనికి స్పందిస్తున్నావో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కృతజ్ఞత అంటే దేవుని మంచితనానికి స్పందించడం, స్తుతి అంటే దేవుని గొప్పతనానికి నీవు స్పందించడం, ఆరాధన అంటే దేవుని పరిశుద్ధతకు నీవు స్పందించడం అనమాట. హల్లెలూయా. Thanksgiving is our response to God's goodness. Praise is our response to God's greatness. Worship is our response to God's holiness. Amen. గమనించండి, ఆత్మతో ఆరాధించడం అంటే లీనమై ఆరాధించడం అని కాదు, కానీ పరిశుద్ధాత్మతో నడిపించబడి భాషలతో ఆరాధించడం. ఆమేన్.
యోహాను సువార్త 4:24 చూసినట్లయితే దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను. ఫిలిప్పీ 3:3 చూసినట్లయితే ఎందుకనగా శరీరమును ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. ఆత్మతో ఆరాధించడం అంటే అర్థమైంది కదా. సత్యముతో అనగా నీకు అర్థమైన భాషలో యథార్థంగా ఆరాధించడం. కీర్తన లేదా పాటలు రెండు రకాలు. కీర్తన లేదా పాటలు రెండు రకాలు. నెంబర్ 1 ప్రభు కొరకైన కీర్తనలు, నెంబర్ 2 దేవుని పిల్లలను బలపరిచే కొరకైన కీర్తనలు. ఆమేన్, హల్లెలూయా. వినాలి, జాగ్రత్తగా గమనించాలి. అందుకనే ఒకనినొకడు, స్పీకింగ్ టు your selves, నీకు నీవు ఏంటంటే ఒకరినొకరు అంటే నీకు నీవు కీర్తనలోను సంగీతంలో ఆత్మ సంబంధ పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభుని గూర్చి పాడుచు కీర్తించుచు. ఎఫెసీ 5:19 అలా ఉంది కదా. దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు కదా. అదే రీతిగా ఆత్మ సంబంధమైన పాటల ద్వారా నిన్ను నీవు బలపరుచుకోవాలని చెప్పి దేవుడు కోరుతూ ఉన్నాడు. కొలసీ పత్రిక 3:16 సంగీతములతోను కీర్తనలతోను ఆత్మ సంబంధమైన పద్యములతోను ఒకనికి ఒకడు, స్పీకింగ్ టు వన్ ఎనదర్, ఒకనికొకరు బోధించుచు బుద్ధి చెప్తూ కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించి గానం చేయాలి. కొలసీ 3:16 ప్రకారం. Very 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 powerful words, జాగ్రత్తగా వినాలి. ఈ లేఖనాల్లో రెండు రకాల కీర్తనలు మన గురించి వ్రాయబడ్డాయి. ఇవి మామూలుగా పాటల పుస్తకాలు ఉన్న పాటలు కావు. దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆయా సమయాల్లో మనకు అనుగ్రహించబడేటువంటి పాటలు. కొన్నిసార్లు ఆత్మదేవుడు కొన్ని పాటలను పాడమని చెప్పి ప్రేరేపిస్తూ ఉంటుంటాడు. అవి పాటల పుస్తకాల్లో ఉన్నవైనా కావచ్చు. మరి ఇది కూడా ఆత్మచే నడిపించబడే ఆరాధన అవుతుంది అనమాట. కాబట్టి ప్రియులు గమనించాలి, మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నప్పుడు మరి మనం మనసులో ఏ కీర్తన పాడాలో, ఏ పాట పాడాలో పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే మనకు తెలియజేస్తూ ఉంటుంటాడు. ఆ పాటలు పాడినప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు ప్రేరేపించిన పాట, దేవుడు నిన్ను గైడ్ చేసిన పాట నువ్వు పాడినట్లయితే అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వెళ్ళగొట్టకుండానే దెయ్యాలు పారిపోతాయి. ప్రజలు దేవుని సన్నిధి చేత దీవించబడతారు. దేవుడు మరి మహిమపరచబడతాడు. హల్లెలూయా. చాలా పాటల్లో రాగాలు బాగున్నాయి, కానీ పదాలు వాక్యానుసారంగా లేవు. అందుకే రాగాలు బాగున్నాయని చెప్పి, సంగీతం బాగుందని చెప్పి పాటలు పాడకూడదు. వాక్యానుసారంగా ఉన్నవో లేవో గమనించి పాడాలి. తెలియని భాషతో పాడితే మనిషి యొక్క ప్రమేయం ఏమీ ఉండదు. కాబట్టి అది ఉత్తమైన మార్గం. భాషలతో ఆరాధన అన్నది ముఖ్యంగా నీవు ఒంటరిగా ఉన్నప్పుడు వ్యక్తిగతంగా చేయాలి. సమాజంగా కూడుకున్నప్పుడు నీవు ఆత్మతో ఆరాధించినట్లయితే నీవు దీవించబడతావు, కానీ ఇతరులకు క్షేమం కలగదు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ యొక్క వ్యక్తిగత ప్రార్థనల్లో ఎక్కువగా సమయాన్ని ఆత్మతో ఆరాధించడానికి కేటాయించాలి. ఒకవేళ సంఘమంతా కొన్ని నిమిషాలు భాషలతో ఆరాధించినప్పుడు నీవు కూడా ఆత్మలో ఆరాధించవచ్చు.
వింటున్నారా? సంఘంలో భాషలతో ఎందుకు ప్రార్థన చేయరంటే, భాషలతో ప్రార్థించేవాడు తనకు క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటున్నాడు కాబట్టి నీ క్షేమాభివృద్ధి కలుగ చేసుకున్నప్పుడు నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ సంఘం అంతా కలిసి భాషలతో ప్రార్థన చేద్దారని ఒక 5 నిమిషాలు 10 నిమిషాల సమయం పెట్టుకుంటే అప్పుడు అందరూ కలిసి ప్రార్థన చేయొచ్చు, తప్పులేదు. వింటున్నారా? కాబట్టి భాషలతో ప్రార్థించిన వల్ల కలిగేటువంటి ప్రయోజనం మనం చూస్తూ వస్తున్నాం. పదవదిగా నాలుకను సాధు చేయగలుగుట కొరకైనటువంటి మార్గం. యాకోబు 3:8 ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైనటువంటి విషముతో నిండినటువంటిది, అది నిర్గళమైన దుష్టత్వమే. యాకోబు 1:27 తండ్రి అయిన దేవుని ఎదుట భక్తి ఏదనగా ఇహలోక మాలిన్యం తన కంటకొనకుండా తను తను కాపాడుకున్నట్టువే. యాకోబు 3:6 నాలుక అగ్నియే సర్వశరీరం ఒక మాలిన్యం కలుగజేసేటువంటిది. గమనించాలి ప్రియులారా, నేను ముగిస్తున్నాను. చాలా విలువైన విషయాలు ఇవి, మీరు జాగ్రత్తగా వింటున్నారని చెప్పి నేను నమ్ముతున్నాను. నోటిని మాటలను మనం అదుపులో పెట్టుకున్నట్లయితే మనం దాదాపుగా అపవాదిని కాళ్ళ క్రింద తొక్కు పట్టుకున్నట్లే. మాటల ద్వారా మరియు ఆలోచనల ద్వారా అపవాదికి మనం అవకాశము మరియు అనుమతినిచ్చి ఉన్నాం కాబట్టి ఈ విషయం చాలామందికి తెలియదు. ప్రార్థనలో సాతానుని బంధించెదరు, కానీ మనసులో నోటి మాటలతో వానికి అవకాశం ఇస్తూ ఉంటుంటారు. ఇటువంటి క్రైస్తవులను, ప్రార్థనాపరులను చూసి సైతానుగడు ఎగతాళి చేస్తూ ఉంటాడు. యెషయా గ్రంథం 6:13 కావున నా ప్రజలు జ్ఞానము లేక ఏ చెరపట్టబడిపోతున్నారు. చూసారా, జ్ఞానం లేక చెర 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 బంధకాలకు వెళ్ళిపోతున్నారంట. ఎఫెసీ 4:27 అపవాదికి చోటు ఇయ్యకుడి. కొన్ని సందర్భాల్లో మన ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, ప్రయాణాల్లో అనవసరమైన వ్యక్తుల మధ్య, అనవసరమైన సంభాషణల మధ్య తప్పనిసరి పరిస్థితుల్లో ఉండవలసి వస్తుంటుంది. యోహాను సువార్త 2:16 లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవడంబం. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఈ పాపము మనకు మాలిన్యం కలగజేయుటకై దివారాత్రములు వేచి ఉంటుంది. అటువంటి సమయాలలో భాషలతో మెల్లగా మాట్లాడుతూ ఈ లోకమాలిన్యం అంటుకొనకుండా మనల్ని మనం భద్రపరచుకోవచ్చు ప్రియులారా. అపవిత్రమైన మాటలు మనకు మాలిన్యం కలుగజేసినప్పుడు దేవుని యొక్క మాటలు మనల్ని పరిశుద్ధపరుస్తాయి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క భాష పరిశుద్ధమైనటువంటిది. నీకు వెర్రిగా అనిపించినా కూడా, అనగా నీకు అర్థం కాకున్నా కూడా భాషలు నిన్ను పరిశుద్ధపరుస్తాయి. Amen. Holy, thank you Lord, hallelujah. నీవు నీ నోటిని భాషలతో మాట్లాడటానికి, నీ మనసును వాక్యాన్ని ధ్యానించడానికి ఉపయోగించుచు ఉన్నట్లయితే అనవసరమైన మాటలకు నీ నోటికి అవకాశం ఉండదు. అపవాదికి నీవు దొరకనే దొరకవు. కీర్తన 32:7 నా దాగుచోటు నీవే, మహోన్నతుని చోట నివసించేవాడు సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. 91 కీర్తన మొదటి వచనం.
హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఎక్కువగా వాక్యాన్ని ఒప్పుకుంటూ భాషలతో మాట్లాడుతూ ఉండండి. అపవాదికి ఎక్కువగా మన జీవితంలో అవకాశం దొరకదప్పుడు. ఎప్పుడైతే భాషలు, వాక్యము, ఒప్పుకోలు మన జీవితంలో తక్కువైపోతాయో, ఒప్పుకోలు అసలు చేయరు ఎవరు కూడాను. దేవుని మహాకృపను బట్టి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను ప్రియులారా, ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో మరి ప్రతిరోజు ఒక అర్ధ గంట ఒప్పుకోలు కొన్ని వేల మంది చేత చేయించే కృపను దేవుడు మనకు ఇచ్చాడు. Jesus almighty God ministry ద్వారా ఉదయం 4 గంటల నుంచి 4:30 వరకు ఒప్పుకోలు ప్రార్థన ఉంటుంది. ఎక్కడ చేస్తున్నాం మనం? వాక్యాన్ని ఎక్కడ ఒప్పుకుంటున్నాం? దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన బట్టి ఒప్పుకోలు ప్రార్థన. అనేక మంది ఆశ్చర్యపోతున్నారు, అరే ఇట్లా కూడా చేస్తారా ప్రార్థన అని చెప్పి. ఈ రోజున అనేక మంది మరి యొక్క సహవాసంలోకి వస్తూ ప్రతిరోజు పాలు పంచుకుంటూ ఉన్నారు. In the name of Jesus. ఈ రోజున నా ప్రియులారా, ఒప్పుకోలు ప్రార్థన చాలా చాలా ఉపయోగకరమైంది. వాక్యపు ఒప్పుకోలు మన జీవితంలో తక్కువైపోయాయి. కాబట్టి మన విశ్వాసం గణనీయంగా తగ్గడం, ఫలితంగా అపవాదికి అవకాశం ఇవ్వడం, తద్వారా చాలా నష్టాన్ని అనుభవించి బుద్ధి తెచ్చుకుంటూ ఉన్నారు చాలామంది. అప్పటికీ బుద్ధి తెచ్చుకోవట్లేదు. కాబట్టి ఈ రోజున చాలా నష్టపోయారా, చాలా పరిస్థితులు గుండా మీరు మరి కృంగిపోయారా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మీరు అన్య భాషలతో ప్రార్థన చేసినట్లయితే సమస్యలను సవాలుగా, సాక్ష్యాలుగా ఆయన మారుస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ప్రతికూలమైన పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చబడతాయి. సమస్యలను, సవాళ్లను సాక్ష్యాలుగా మరి మారాలనుకుంటే అన్య భాషల వరాలతో ప్రార్థించడం నేర్చుకోండి. సమయాన్ని ఎక్కువగా అందులో గడపండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.